పుల్లాకు సీర కట్టి ఊళ్ళోకి వచ్చానమ్మా, తలారి పూలు పెట్టి జాతరలు తెచ్చానమ్మా, ఏ తంగేడు పూలు పెట్టి కంకాణ దూకేనమ్మా.
Hi friends, welcome to V V C channel. ఈరోజైతే మాకు పోలేరమ్మ తల్లి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కంప్లీట్ అయిపోయాక ఈవినింగ్ అమ్మవారికి ఊరేగింపుగా వచ్చే ముందు శివాలయం వీధిలోకి అయితే వచ్చి మేమైతే పులి టెంకాయలు అయితే కొడుతున్నాం అనమాట. అంటే అమ్మవారికి మొక్కున్న మొక్కులు అయితే తీర్చుకుంటున్నామండి. అంతేకాదు వెయ్యి కళ్ళ దుత్తలతో కూడా వచ్చి వెయ్యి కళ్ళ దుత్తలను కూడా అమ్మవారికి మేము సమర్పించుకున్నాం అనమాట. క్రౌడ్ అనేది చాలా అంటే చాలా హెవీగా ఉందండి. ఎక్కువగా కొబ్బరికాయలు కొడుతుంటే చాలామంది వచ్చి ఏరుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారనమాట. ఇది ఇక్కడ ఆచారం. ప్రతి వాళ్ళు శివాలయం వీధిలోకి వచ్చి కొబ్బరికాయలు అయితే కన్ఫామ్గా అయితే కొడతారండి. ఎవరు ఎన్ని కాయలు మొక్కుంటే అన్ని కాయలను తప్పకుండా కొట్టడం అయితే జరుగుతుంది. నేను మా హస్బెండ్ కలిసి చెరుకు బస్తా అయితే మొక్కున్నాము. మా ఆడపడుచు కూడా అలాగే మొక్కున్నారనమాట. అవన్నీ అమ్మవారికి అయితే మేము కొడుతున్నాము అనమాట. అమ్మవారికి సమర్పించుకుంటున్నాము. ఇలా కొట్టడం వల్ల అంతా మంచి జరుగుతుందని చెప్పేసి నమ్ముతామండి. ఇది మాకు ఒక ఆనవాయితీగా ఎవ్రీ ఇయర్ అమ్మవారికి పులి టెంకాయలు కొట్టడం అనేది మాకు జరుగుతూ ఉంటుంది. కాశీపేటలోని శివాలయం వీధిలోకి అమ్మవారి నిమజ్జనానికి అయితే తీసుకొస్తారు. అందుకే మేము మాకు ఇది దగ్గర కాబట్టి మేమైతే ఇక్కడికి వచ్చేసి ఎవ్రీ ఇయర్ అయితే టెంకాయలు అయితే కొడతామన్నమాట. అమ్మవారిని నిమజ్జనం అయితే ఇక్కడే చేస్తారండి, శివాలయం దగ్గరలోనే.